భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా విస్తృత సమావేశం ఈరోజు గుంటూరులో జరిగింది. ప్రధానంగా భవన నిర్మాణ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల మీద చర్చించడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత భవన నిర్మాణ కార్మికుల సమస్యలు పరిష్కారం అవుతాయని భవన నిర్మాణ కార్మికులందరూ చాలా ఆశతో ఉన్నారు. కానీ ఆచరణలో ఒక్క సమస్య కూడా ఈరోజు పరిష్కారం కాక కార్మికులు చాలా ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి ఈరోజు జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ కనబడుతుంది. ప్రధానంగా ఈ ప్రభుత్వాన్ని భవన నిర్మాణ కార్మికులు సంక్షేమ బోర్డు పునరుద్ధరించాలని ప్రధానంగా కోరుకున్నారు. రెండోది, ఇసుక గత ప్రభుత్వంలో అందుబాటులో లేక ఇబ్బంది పడ్డారు. ఈ ప్రభుత్వంలోనైనా ఇసుక అందుబాటులోకి వస్తుందని చెప్పేసి చాలా ఆశలు పెట్టుకున్నారు. కానీ ఒక్కటి కూడా ఈరోజు నెరవేరకుండా కార్మికుల ఆశలపై నీళ్లు చల్లిన పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనబడుతుంది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే భవన నిర్మాణ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి మేము భవన నిర్మాణ కార్మిక సంఘం సిఐటియుగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అధికారంలోకి వచ్చి రెండు నెలలు దా కావస్తుంది. కానీ ఇప్పటివరకు కూడా ఇసుక సమస్య పరిష్కారం కాకపోవటం వల్ల కార్మికులు ఉపాధి కోల్పోతున్న పరిస్థితి ఉంది. కేవలం ఇసుక అనేది ఉచితంగా ఇస్తామని చెప్పేసి మాటలు చెప్తున్నారు. రోజు పేపర్లో, టీవీల్లో మాటలు అయితే చెప్తున్నారు తప్ప ఆచరణలో ఒక్కటి కూడా ఇంప్లిమెంటేషన్ కావట్లేదు. ఇసుక ఒక లోడు కావాలంటే కనీసం వారం రోజులు పైన పడుతుంది. అందువల్ల వెయిటింగ్ ఛార్జీలు పడి గతంలో ఉన్న ఛార్జీలు ధరకే ఈరోజు ఇసుక కొనాల్సిన పరిస్థితి వస్తుంది. పది టన్నుల లోడు కూడా ఇప్పుడు పన్నెండు వేల నుంచి పదిహేను వేలు కొనాల్సిన పరిస్థితి. కానీ గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఇసుక విషయంలో ధరలో మార్పు రాలేదు. కారణం స్టాక్ పాయింట్ నుంచి మేము ఇస్తున్నామని చెప్పేసి చెప్తున్నారు. మరి ఇది ఎన్నాళ్ళు కొనసాగింది? ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం ఉచిత ఇసుక ఇస్తామని చెప్తూ మరో పక్క ధరలు విపరీతంగా పెంచడం వల్ల నిర్మాణాలు ఆగిపోతున్నాయి. దానివల్ల కార్మికులు తీవ్రంగా నష్టపోతున్న పరిస్థితి ఉంది. రెండోది, భవన నిర్మాణ సంక్షేమ బోర్డు యువగళం పాదయాత్రలో కానీ మేనిఫెస్టోలో కానీ కార్మికులందరికీ మేము సంక్షేమ బోర్డును పునరుద్ధరిస్తామని చెప్పేసి ఆశలు కల్పించారు. కానీ ఇప్పటి వరకు కూడా సంక్షేమ బోర్డు పునరుద్ధరణకు సంబంధించి ఒక్క అడుగు కూడా ఆచరణలో పడటం లేదు. దీనివల్ల పనిచేసే కార్మికులు ప్రమాదాలు జరిగినప్పుడు తీవ్రంగా నష్టపోవడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా ఎన్నికల వాగ్దానాల్లో ఇచ్చినట్టుగా చంద్రబాబు నాయుడు గారు వెంటనే జోక్యం చేసుకొని ఈ సంక్షేమ బోర్డు పునరుద్ధరణకు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గత ఎనిమిది సంవత్సరాలుగా భవన నిర్మాణ సంక్షేమ బోర్డులో పెండింగ్లో ఉన్న క్లెయిముల్ని పరిష్కరించి కార్మిక కుటుంబాలను ఆదుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అదేవిధంగా ధరలకు సంబంధించి కూడా స్టీలు, సిమెంట్ ధరలు విపరీతంగా పెరగటం వల్ల భవన యజమానులు కొత్తగా నిర్మాణాలను చేపట్టడానికి కూడా భయపడే పరిస్థితి వస్తుంది. కాబట్టి అటు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ధరలను నియంత్రించి అన్ని భవన నిర్మాణానికి కావలసిన పరికరాలు కానీ వస్తువులు కానీ అందుబాటులోకి ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయంగానే రాజధాని నిర్మాణానికి వెళ్ళి రాజధాని నిర్మాణాన్ని వెంటనే ప్రారంభిస్తామని చెప్పేసి చెప్పారు. దానివల్ల భవన నిర్మాణ కార్మికులకు పని కలుగుతుంది అని చెప్పేసి ఆశలు పెంచుకున్న పరిస్థితి. కానీ ఇప్పటి వరకు భవన నిర్మాణంలో గత అనుభవాలను చూస్తే బయట వాళ్ళకే అవకాశాలు ఇచ్చారు తప్ప పనుల్లో ఇప్పటి వరకు స్థానికులకు అవకాశం లేదు. కాబట్టి ఈ రెండో దఫా నిర్మాణంలోనైనా సరే రాష్ట్ర ప్రభుత్వం స్థానిక కార్మికులకి ఉపాధి కల్పించే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం.
ఇసుక ఒక గృహ యజమాని గృహం కట్టుకుంటే నెలకి ఇరవై టన్నులు మినహాయించి ఇచ్చింది ఇచ్చేది లేదని చెబుతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఒక నెలలో ఒక ఒక ఇల్లు కట్టుకుంటే దగ్గర దగ్గర వంద టన్నులు ఇసుక అవసరం పడుతుంది. ఇరవై టన్నులు ఇస్తే ఉన్న సంవత్సరాలు సంవత్సరాలు ఇల్లు కట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని గృహ యజమానులు కూడా ఎవరు ఇల్లు కట్టుకునేందుకు ముందుకు రావడం లేదు. పనులు కార్మికులకి వారంలో రెండు రోజులు మించి పని దొరికిన పరిస్థితి వర్కర్స్ లేదు. చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాగే ఒక పక్క ధరలు కరెంట్ సామాన్ కానీ ప్లంబింగ్ ఐటమ్ మెటీరియల్ కానీ విపరీతంగా ధరలు పెరిగినాయి. వీటి ద్వారా కూడా కన్స్ట్రక్షన్స్ అన్నీ మందకొడిగా సాగుతూ ఉన్నాయి. ప్రభుత్వం ఇవన్నీ ఆలోచన చేసి కన్స్ట్రక్షన్లు పెరిగి కార్మికులు పని దొరికేటట్టుగా చూడాలి. అని కొత్త కార్డులను వెంటనే సంక్షేమ బోర్డు కొత్త కార్డులని ఇవ్వాలి, రెన్యువల్స్ వెంటనే తీసుకోవాలి. సంక్షేమ బోర్డు మీటింగు ప్రతి నెల గతంలో జరిగేది, ప్రతి నెల ఏర్పాటు చేసి యూనియన్లతో ఏర్పాటు చేసేటట్టు కూడా రాష్ట్ర కమిషన్ తీసుకెళ్ళి మొదలు పెట్టాలని కోరుతాం.